కాబట్టి నా అప్పు తీరిపోద్ది, లేకపోతే నేను ఒక టూ వీలర్ కొనుక్కోవాలి, ఒక ఫోర్ వీలర్ కొనుక్కోవాలి, ఏదైనా వెహికల్ కొనుక్కోవాలి, లేకపోతే ఇది చేయాలి అది చేయాలని నిరీక్షణ పెట్టుకోవచ్చు. ఒక సమయంలో ఆ నిరీక్షణ ఉత్తది కావచ్చు, సిగ్గుపరచవచ్చు. ఇంకా వేరే వాళ్ళు వేరే వేరే వాటి మీద హోప్ పెట్టుకోవచ్చు. ఏదన్నా ఒక నిరీక్షణ దాని గురించి వేచి ఉండొచ్చు. అది జరగవచ్చు, జరగకపోవచ్చు. కానీ అపోస్తలుడైన పౌలు రోమీయులకు ఒక పత్రిక రాస్తూ ఆ పత్రికలో అంటాడు, రోమే రోమాలో ఉన్న క్రీస్తు సంఘమా, మీరు దేని కొరకైతే నిరీక్షిస్తున్నారో ఆ నిరీక్షణ ఎప్పుడు కూడా మిమ్మల్ని సిగ్గుపడనివ్వదు. Praise lord, hallelujah. అది తప్పకుండా దేవుడు మనకిచ్చే ఒక నిరీక్షణ. మనం ఏదైతే నిరీక్షిస్తున్నామో అది తప్పకుండా మనకు ఆయన ఇస్తాడు. అది పరలోక సంబంధమైన నిరీక్షణ. Praise lord, hallelujah.